రైతు కుటుంబ సభ్యులకు నమస్కారం. నేను రిజ్వానా, రైతు ప్రయోగశాల నుంచి. సేంద్రియ వ్యవసాయంపై శిక్షణా తరగతులు రైతు ప్రయోగశాలలో నిర్వహించడం జరుగుతుంది. మహిళా యువతులకు ఇదొక సువర్ణ అవకాశం కాబట్టి మహిళలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అయితే నేను అసలు ఇక్కడికి జాయిన్ అవ్వడానికి కారణము, అసలు జాయిన్ అవ్వాల్సిన అవసరం ఏంటో నేను మీకు వివరిస్తాను. ఫస్ట్ నేను agriculture డిప్లొమా 10th అయిపోయిన తర్వాత డిప్లొమాలో జాయిన్ అయ్యాను. నేను ఫస్ట్ అయితే డిప్లొమా అయిపోయాక వెంటనే జాబ్ వస్తుంది అన్నారనే జాయిన్ అయ్యాను. ఆ 2 years నేను మధిర రీసెర్చ్ స్టేషన్లో డిప్లొమా కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేసిన తర్వాత జాబ్ సర్చింగ్, జాబ్ వస్తుంది అన్న థాట్లో ఉంటే అందరూ చెప్పింది బీఎస్సీ agriculture చేస్తేనే మిమ్మల్ని ప్రిఫర్ చేస్తారు అని. సో ఆ 2 years అయిపోయిన తర్వాత మళ్ళీ బీఎస్సీ జాయిన్ అయ్యాక బీఎస్సీ తర్వాత మనకు జాబ్ వస్తుంది అన్న థాట్లోనే ఉన్నా. చదివా కంప్లీట్గా మొత్తం కంప్లీట్ చేసాను. ఆ తర్వాత చూస్తే ఎంఎస్సీ ఉంటేనే మీకు వాల్యూ ఉంటుంది అని చెప్పేశారు. ఇంకా చదువుకుంటూ వెళ్ళాలంటే మనం ఫైనాన్షియల్గా కూడా చూసుకోవాలని ఎంఎస్సి వరకు వెళ్ళలేదు, బీఎస్సీతోనే స్టాప్ చేసి జాబ్ సర్చింగ్స్ చూశాను. అయితే మనం చదువుకున్నప్పుడు organic ఫార్మింగ్, సేంద్రీయ వ్యవసాయం అంటే జస్ట్ మనకు తెలిసింది ఏంటి, ఈ మన ఎరువులు ఉంటాయి, ఈ ఎరువుల సాయిల్లో దున్నడం కానివ్వండి, అండ్ ఇంకా పచ్చిరొట్ట పంటలు ఉంటాయి కదా వాటిని దున్నడం కానివ్వండి, ఇంకోటి ఏంటి మన స్టిక్కీ ట్రాప్స్, ఫెరమోన్ ట్రాప్స్ అవి యూస్ చేసుకొని వాటిని చూసుకోవాలి, అంతేగాని కెమికల్ స్ప్రే చేయాలని ఏమీ ఉండదు. ఇక్కడ నేను జాయిన్ అయ్యి వచ్చిన తర్వాత ఫంగస్, ఒక ఫంగస్ ఇంకా మన పంటపై వచ్చే ఫంగస్లు ఉంటాయి కదా, అవి వాటిని కంట్రోల్ చేసేవి కూడా ఇక్కడ బ్యాక్టీరియాలు, ఫంగస్లు, యూస్ఫుల్ బ్యాక్టీరియాస్ ఉన్నాయి అనేది నాకు తెలిసింది. జస్ట్ మనం బుక్స్లలో ఏంటంటే ప్రిడేటర్స్, పారాసైట్స్ అండ్ మనం ఐపీఎం ప్రాక్టీసెస్ ఫాలో అయితే కంట్రోల్ చేయొచ్చు, మనం organic ఫార్మింగ్ చేస్తాం, అంతవరకే నాకు తెలుసు. ఇక్కడికి వచ్చాక మనం ఫంగస్ కల్చర్ గ్రో చేయడం కానివ్వండి, బ్యాక్టీరియాని తయారు చేసుకోవడం కానివ్వండి, ఆ ఫంగస్ మనకి 8 days ferment అయిన తర్వాత ఆ వచ్చిన ఫంగస్ లేయర్ అది ఒక్కొక్క ఫంగస్ ఈ కలర్లో ఉంటుందని ఐడెంటిఫై చేయడం కానివ్వండి. ఓకే, అవి తయారైన అసలు నాకు తయారు చేసిన తర్వాత కూడా నమ్మకం లేదు, ఇవి వర్క్ చేస్తా అన్న డౌట్ నాకు వచ్చింది. బట్ అది నేను స్ప్రే చేసిన తర్వాత వాటి రిజల్ట్స్ 4 daysకి ఒకసారి నేను స్ప్రేయింగ్ చేస్తూనే ఉన్నాను. వాటి రిజల్ట్ చూసాక నేనే షాక్ అయ్యాను. అంటే మనం బుక్స్లో కంటే ఇంకా ప్రాక్టికల్గా బయట చాలా నాలెడ్జ్ ఉంది. ఇది నేను ఇక్కడికి వచ్చాక ఈ నాలెడ్జ్ నేను గెయిన్ చేశాను. బిఫోర్ ఇక్కడ జాయిన్ అవ్వకముందు ఈ ఫంగస్ ఈ పెస్ట్ని కంట్రోల్ చేస్తుంది, ఈ ఫంగస్ దాన్ని కంట్రోల్ చేస్తుంది, ఈ బ్యాక్టీరియా కల్చర్ దానికి యూజ్ అవుతుంది, మన సాయిల్లో ఉన్న మైక్రోబ్స్ని యాక్టివ్ చేస్తుంది అన్న విషయం అయితే నాకు తెలియదు. జస్ట్ నాకు తెలిసింది organic ఫార్మింగ్ అంటే మన ఎరువుల్ని సాయిల్లో దున్నడం, అండ్ ఫెర్మోన్ ట్రాప్స్ కానివ్వండి, స్టిక్కీ ట్రాప్స్ కానివ్వండి, వాటిని వేయడం, లేదు అంటే పచ్చిరొట్ట పంటలనే సాయిల్లో దున్నేయడం, లేదంటే క్రాప్ రొటేషన్ చేయడం. క్రాప్ రొటేషన్ చేస్తే ఏంటి, పెస్ట్లని కంట్రోల్ చేసుకోవచ్చు అన్న వరకే తెలుసు. బట్ ఇక్కడ ఫంగస్ కల్చర్స్, బ్యాక్టీరియా కల్చర్స్ మన పంటపై వచ్చే పురుగులు, తెగుళ్ళు అండ్ న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఉన్న వాటిని కూడా కంట్రోల్ చేస్తుంది అన్న ఇన్ఫర్మేషన్ నేనైతే ఇక్కడ గెయిన్ చేశాను అండ్ నాలెడ్జ్ని గెయిన్ చేశాను. సో అందరూ ఇప్పుడు మన గర్ల్స్కి ఎలాగో మనకు చాలా కంపెనీస్లలో మనం ప్రిఫర్ చేయడం లేదు బాయ్స్ని ప్రిఫర్ చేసినంత. కాబట్టి ఈ సేంద్రియ శిక్షణ తరగతులలో పాల్గొని ఈ నాలెడ్జ్ని మీరు గెయిన్ చేసి, ఇక్కడ జస్ట్ మీకు టీచింగ్ చెప్పడమే కాదు, మేము ప్రాక్టికల్గా కూడా ఆ ఫంగస్ కల్చర్ని ఎలా గ్రో చేసుకోవాలి, మీడియా ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలి అన్నది కూడా కంప్లీట్ నాలెడ్జ్ని మేము మీకు అందజేస్తాం. కాబట్టి ఈ నాలెడ్జ్ అంతా మీరు గెయిన్ చేసి మీరే స్వతహాగా బిజినెస్ స్టార్ట్ చేసుకొని ఇంకా రైతులందరికీ మనం మీరు తయారు చేసుకున్న ఫంగస్ కల్చర్స్ని వాళ్ళకి ఇచ్చారనుకోండి, వాళ్ళు చెప్పే ఆ ఫీడ్బ్యాక్ మీ అక్కడ మీ విన్నింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి ఈ శిక్షణా తరగతుల్లో పార్టిసిపేట్ అవ్వండి, మంచి నాలెడ్జ్ని గెయిన్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి అండ్ ఇంకా మీకు తెలిసిన మహిళలకు కానివ్వండి, గర్ల్స్కి కానివ్వండి, షేర్ చేస్తూ ఉండండి. మ్యాక్సిమం నేను చెప్పింది కొంతవరకే రీచ్ అవుతూ ఉండొచ్చు. మీరు చూసిన ప్రతి ఒక్కరు ఒక్కొక్కరికి షేర్ చేస్తూ ఉంటే అందరు ఉమెన్స్ ఖాళీగా మ్యాక్సిమం ఈ జాబ్ సర్చింగ్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న గర్ల్స్ కానివ్వండి, మ్యారేజ్ చేసుకొని ఇంట్లో ఉంటున్న ఉమెన్స్ కానివ్వండి, వీళ్ళందరికీ ఒక అవకాశాన్ని మీరు కూడా కల్పించినట్టు అవుతుంది ఈ వీడియో షేర్ చేసినట్లయితే. కాబట్టి ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మ్యాక్సిమం షేర్ చేయగలిగినంత షేర్ చేసేయండి. ఇన్ కేస్ ఇంకా ఈ శిక్షణా తరగతుల మీద కానివ్వండి, ఫీజు కానివ్వండి, అకామిడేషన్ కానివ్వండి, ఏరియా కానివ్వండి, ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే మా ఆఫీస్ నెంబర్ కాల్ చేయండి. మహిళా యువతులందరికీ ధన్యవాదాలు.